Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. రెబల్ స్టార్ prabhas ప్రధాన పాత్రలో టాలెంటెడ్ డైరెక్టర్ nagaswin దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ చిత్రం kalki 2898 AD. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన ప్రచార చిత్రాలకి ప్రేక్షకుల నుండి, అభిమానుల నుండి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. సినిమాపై మరింత హైప్ క్రియేట్ కావడానికి ప్రచార చిత్రాలు దోహదమయ్యాయి. ఇప్పుడు ఈ చిత్రం ఎలా ఉండబోతుందో అనే దానిపై my dear దొంగ డైరెక్టర్ బిఎస్ సర్వజ్ఞ కుమార్ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కల్కి అనేది ఇంతకుముందు ఎవరూ టచ్ చేయని చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ మరియు ప్రతి ఒక్కరు ఊహించలేని విధంగా ఉంటుంది అంటూ చెప్పుకొచ్చారు. కల్కి చిత్రానికి ఈ డైరెక్టర్ అడిషనల్ రైటర్గా పనిచేశారు. ఈ కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. amithabbachan, కమల్ హాసన్, deepika padukone, దిశా పటాని కీలక పాత్రలు నటిస్తున్న ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మిస్తుండగా సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నారు. జూన్ 27, 2024 వరల్డ్ వైడ్గా థియేటర్లలో రిలీజ్ కానున్న ఈ చిత్రం కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు.